పువ్వులలో రారాజు తామర పువ్వు అనే చెప్పవచ్చు. ఎన్ని పువ్వులు ఉన్నా కూడా తామర పువ్వుకున్నటువంటి ప్రత్యేకత వేరు. వసంత నవరాత్రులు lalithadevi అమ్మవారికి ఈ 9-10 రోజులుగా చక్కగా పూజలు నిర్వహించి అమ్మవారికి దశమి వేళ పూజాపీఠాన్ని కదిపి పూజలు ముగించాము. మళ్ళీ అమ్మను ఇంత అందంగా అలంకరించి పూజించే భాగ్యం మరొక సంవత్సరం తర్వాత కానీ కుదరదండి. ఆ ఆది పరాశక్తి పూజా విధానంతో పాటుగా మన subscribers చేసుకున్నటువంటి శ్రీరామనవమి పూజా ఫొటోస్ మీ అందరికీ ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మన subscribers పూజ ఎలా చేసుకున్న విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. మన సబ్స్క్రైబర్స్లో ఒకరిద్దరు కూడా సీతారాముల వారి కళ్యాణం జరిగేటప్పుడు పీటల మీద కూర్చున్నారటండి. వారి అభిప్రాయాన్ని కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ ద్వారా తెలియపరిచారు. ఈ వసంత నవరాత్రుల పూజా విధానం ఏలూరులో పవర్పేటలో అన్నపూర్ణాదేవి అమ్మవారి గుడి ఉందండి. అక్కడ అమ్మవారికి ఇంత చక్కగా అలంకరణ చేసి పూజలు అవి చేశారు. అలాగే మన subscribers కూడా లలితా నవరాత్రులు చేసుకున్న పూజా ఫొటోస్ను కూడా షేర్ చేశారండి. ఆ ఆది పరాశక్తి అమ్మవారిని ఏ రూపంలో కొలిచినా మనకి ఎల్లవెళ్ళలా అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు కుటుంబం మీద ఎల్లవెళ్ళలా ఉంటాయి. ముఖ్యంగా నాకు పూజా విధానంలో సంపెంగ పువ్వులతో మాలను అలంకరణ చేసి అమ్మవారికి అలంకరణ చేశారండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి సంపెంగ పువ్వుల మాల. అచ్చంగా సంపెంగ పువ్వులతోనే పూలదండనైతే స్వయంగా అమ్మవారి కోసమే అల్లించారు.
గంటలకి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వర్తిస్తారనమాట. అలాగే ఇప్పుడు సమయం 12 దాటేసిందనమాట. ఈ యొక్క 12 గంటలకి ఏమంటారయ్యా అంటే అభిజిత్ లగ్నం అంటారనమాట. 12 అనే సమయాన్ని అభిజిత్ లగ్నం అంటారు. మన ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ యొక్క విజయవాడ
మన subscribers వారి వారి ప్రాంతాల్లో జరిగినటువంటి సీతారాముల వారి కళ్యాణం యొక్క పూజా ఫొటోస్, వీడియోస్ కూడా నా ఇన్స్టాగ్రామ్ ఐడి ద్వారా షేర్ చేశారండి. నిన్నటి వీడియోలో మా పల్లెటూరులో జరిగినటువంటి సీతారాముల వారి కళ్యాణం వీడియో అయితే షేర్ చేస్తున్నాను కదా, అందులో చెప్పానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడికి పూజా ఫోటో షేర్ చేయండి అని చాలామంది షేర్ చేశారండి. చూడండి, చక్కగా చాలా అందంగా స్వామి అమ్మవారిని అలంకరణ చేసి పూజలు అవి చేశారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. మీ అందరూ కూడా ఇంత ఆనందంగా అందంగా అలంకరణ చేసి కుటుంబ సభ్యులందరితో కలిసి పూజలు అవి చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇలా పూజా ఫొటోస్ మీరు షేర్ చేయడం వల్ల మరలా మీరు ఈ ఫొటోస్ చూసి ఆనందపడతారని కోరుకుంటున్నాను. అలాగే మా చిన్న పల్లెటూరులో జరిగినటువంటి సీతారాముల వారి కళ్యాణం యొక్క పూజా వీడియో నేను ముందుగానే మా పల్లెటూరులో జరిగిన పండుగ అని ఒక వీడియో షేర్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఉదయం వేళ రాముల వారికి ఇలా పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత సాయంత్రం వేళ కూడా మేము భజన కార్యక్రమం అంతా కూడా చేసామండి. చాలాసేపు భజనలు అవి చేసాం రాముల వారి దగ్గర.
శ్రీరామనవమి రోజున ఉదయం చూడడానికి ఎంత అందంగా ఉంటో సూర్యాస్తమయం కూడా అంతే అందంగా ఉంటుంది. ఇలా మా పల్లెటూరులో సూర్యాస్తమయం కూడా చూడడం నాకు చాలా ఇష్టం. సూర్యోదయాన్ని ఎంత ఇష్టపడతానో సూర్యాస్తమయాన్ని కూడా అంతే ఇష్టపడతాను. ప్రతిరోజు కూడా ఇలా చూడడం మిస్ అవ్వను. అలాగే వెన్నెల్లో పూచే పువ్వులు అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి. ఇలా తెల్లటి చామంతి పువ్వులు వెన్నెల్లో చూస్తున్నప్పుడు ఎంత అందంగా కనిపిస్తాయో. శ్రీరామనవమి పండుగ వేళ ఇలా చామంతి పువ్వులను వెన్నెల్లో రాత్రి వేళ చూస్తుంటే చాలా ఆనందమే వస్తుంది. ఈ పువ్వుల చెట్టు అయితే మా ఇంటి దగ్గర కాదండి, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇంత అందంగా పువ్వులన్నీ చక్కగా పూసాయి. ఇక ఈరోజు శుక్రవారము. శుక్రవారం అంటే ముందు రోజే నేను కళ్ళాపలేసి ముగ్గులు పెట్టి చక్కగా అలంకరణ అవి చేస్తూ ఉంటాను కదా. ప్రతి శుక్రవారం వేళ కూడా ఇలానే ఉంటుందండి నా పూజా విధానము. మీకు ప్రతి వీడియో అయితే షేర్ చేయడం కుదరదు కాబట్టి ఎప్పుడైనా ఒక వ్లాగ్ షేర్ చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తూ ఉంటాను. మా పెరట్లో పూచినటువంటి పసుపు పువ్వులు, ఈ పసుపు పువ్వులు మీరు ఇంకా ఏమైనా పేరుతో పిలుస్తారా? నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ పసుపు పువ్వులను కూడా మాలగా అల్లితే ఎలా ఉంటుందో చూద్దురు కానీ విడి పువ్వుల కన్నా మాలగా అల్లితే చాలా అందంగా ఉంటుంది. మాలగా అల్లినప్పుడు చూడండి ఎంత అందంగా ఉందో. ఈ పువ్వుల మాల అయితే అత్తయ్యగారు చక్కగా అల్లేశారు. ఇక ఇప్పుడైతే పరమాన్నం వండుతున్నానండి. ప్రతి శుక్రవారం కూడా కొద్దిగా పరమాన్నం అయితే వండి నేను నైవేద్యంగా పెడుతూ ఉంటాను. ఇలా మా అత్తగారు ఎప్పుడు నాకు నేర్పించారండి. కాబట్టి ప్రతి శుక్రవారం వేళ కొంచెమైనా పరమాన్నం వండుతూ ఉంటాను. తప్పనిసరిగా వండాలా అంటే అలాంటిది ఏమీ లేదండి, ఎవరి ఇంటి ఆచారాన్ని బట్టి అలా ఉంటుంది. మా అత్తయ్య గారు అయితే ఇలా నాకు నేర్పించారు. మన subscribers అయితే చాలామంది అడుగుతూ ఉంటారండి, మీ మందార చెట్టు యొక్క మందార పూలు ఎక్కువగా పూస్తూ ఉంటే ఏం చేస్తారండి? ప్రతిరోజు నీళ్లు పోస్తామండి. శ్రీరామనవమి పండుగ రోజే ఈ రాణిహారం అయితే ఇంటికి వచ్చిందండి. లక్ష్మీదేవి అమ్మవారు చక్కగా అందంగా కనిపిస్తున్నటువంటి రాణిహారం నాకు చాలా బాగా నచ్చింది. గ్రీన్ కలర్స్లో ఉన్నవి పూసలు కాదండి, అవి క్రిస్టల్స్. మీకు మరొక వీడియోలో నేను వేసుకుని ఒకసారి చూపిస్తాను. చాలా అందంగా ఉంది, రీజనబుల్ ప్రైస్ కూడా. మీలో ఎవరికైనా సరే ఈ రాణిహారం యొక్క డీటెయిల్స్ కావాలంటే మీకు కమెంట్ చేయండి, తప్పకుండా మీకు ఆన్సర్ చేస్తాను. ఇక పూజా విషయానికి వచ్చినట్లయితే ఉదయం పూజ చేసుకుంటానండి. చాలా వరకు మార్నింగే పూజ చేసేసుకుంటాను. శుక్రవారం వేళ అంటే ఇంకొంచెం ముందుగానే లేస్తూ ఉంటాను. ముందు రోజే పూలమాలలు అవి కట్టుకోవటం, గుమ్మాలకు పసుపు రాసుకోవటం, కళ్ళాపలు వేసుకోవటం వలన ఉదయమే పూజ అది చేసుకుంటాను. లలిత నవరాత్రులు 9 రోజులు కూడా తేలికగా పూజ ఎలా చేసుకోవాలని నేను ముందుగానే వీడియో పెట్టున్నాను కదండి. అందులో అమ్మవారి ఫేస్ నేను ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. చాలామంది కూడా నచ్చింది. అక్క ఎలా తయారు చేశారు, మాకు మేకింగ్ వీడియో పెట్టచ్చు కదా, ఎలా తయారు చేశారు అడుగుతున్నారు చాలామంది. Thank you so much అండి. నేనే తయారు చేసుకున్నానండి. ఇవన్నీ వుడ్ అనమాట, గ్రీన్ కలర్ వుడ్ అని కాదండి, పెయింట్ అవి వేశాను. మీకు త్వరలోనే మేకింగ్ వీడియో పెడతాను. మన తెలుగువారికి అసలే పూజలు ఎక్కువ కదండి. ఇలా పూజా విధానంలో అలంకరణ చేసి పూజలు అవి చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇలాంటివి ఏదైనా గ్రీన్ కలర్వి కార్డ్బోర్డ్ కానీ లేదా వుడ్ కానీ ఉన్నట్లయితే చక్కగా అలంకరణ చేసి పూజలు పెట్టుకోవచ్చు.
నిన్నటి వీడియోలో మా అక్క చేసుకున్నటువంటి పూజా విధానం షేర్ చేశానండి. అలాగే మా అమ్మ కూడా సులభంగా శ్రీరామనవమి పూజనైతే ఇంత చక్కగా ఆచరించింది. అమ్మ దగ్గర చాలా చిన్న పటాలే ఉంటాయండి. కాబట్టి చాలా చిన్న పటమైనా సరే అందంగా ఉన్నటువంటి పటాలైతే అమ్మ ఎప్పుడు కొంటూ ఉంటుంది. శ్రీరాముల వారి పట్టాభిషేకంగా ఉన్నటువంటి పటం చూసారా ఎంత అందంగా ఉందో. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ మొక్క ఏంటనే విషయం కూడా ఒకసారి పాస్ చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే చెప్పేస్తున్నాను, ఈ మొక్క పేరు పసుపు మొక్క అనమాట. మీలో చాలామంది తెలిసి ఉంటుంది, ఎంతమందికి తెలుసు అనే విషయం కూడా కమెంట్ చేయండి. నేనైతే మొదటిసారి చూస్తున్నాను. మా అక్క ఊరు వెళ్ళినప్పుడు అక్కడ చూసిందండి, అందుకే నాకు వెంటనే షేర్ చేసింది పసుపు మొక్క అని. అయితే నేను ఇదివరకు యూట్యూబ్లో చూశాను, కానీ ఇంత రియలిస్టిక్గా ఒరిజినల్గా ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగుంది, చూడ్డానికి చాలా అందంగా ఉంది. అయితే పసుపు మొక్క అంటే మాత్రం నేను నమ్మలేదు. తర్వాత లోన ఉన్నటువంటి పసుపు కొమ్మలు తీసి చూపించారు. మీలో ఎవరికి పసుపు మొక్క గురించి తెలిసిన విషయం కూడా కమెంట్ చేయండి. ఎందుకంటే ఇది ఇండోర్ ప్లాంటా లేదా అవుట్డోర్ ప్లాంటా అనే విషయాన్ని. ఈజీ మెయింటెనెన్స్తో ఈజీగా పెంచుకోవచ్చంట. టెర్రస్ గార్డెన్లో ఈజీగా పెరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి నేను కూడా ఈ పసుపు మొక్కనైతే పెంచుదాం అనుకుంటున్నాను. రాబోయే వర్షాకాలంలో తప్పకుండా ఈ మొక్కను తీసుకొచ్చి వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటికీ ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా సరే పసుపు మొక్కను పెంచుతున్నట్లయితే నా కమెంట్ సెక్షన్లో మీ సజెషన్ ఇవ్వండి. నేను త్వరలోనే పసుపు మొక్కనైతే మా పెరట్లో కూడా పెంచుదాం అనుకుంటున్నాను. ఇలా అయితే పసుపు మొక్క చూసినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది. అలాగే మా అక్క జూడియోకి వెళ్ళిందండి. జూడియోకి వెళ్ళినప్పుడు తను పర్చేస్ చేసిన ఒక చిన్న వీడియో రూపంలో షేర్ చేసింది. అంటే పిల్లలు చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా అని చెప్పి నేనైతే చిన్న క్లిప్ యాడ్ చేశాను. ఇక్కడ చూస్తే ఈ బ్యాగ్ అయితే 199 రూపీస్ అండి. చాలా బాగుంది, ట్రాన్స్పరెంట్ బాక్స్ ఇది. ఇక ఇందులో అయితే ఒక నెయిల్ పాలిష్. చాలా రీజనబుల్ ప్రైసెసే ఉన్నాయండి. ఇప్పుడు అందరూ కూడా జూడియో జూడియో అంటూ పాట పాడుతున్నారు కదా, అందుకని నేను కూడా ఒక జూడియో వీడియో అయితే ఎప్పుడైతే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఒక చిన్న లిప్స్టిక్ 99 రూపీస్, అలాగే నెయిల్ పాలిష్ కూడా 99 రూపీసేనండి. ఈ బ్యాగ్ వచ్చేసి 199 రూపీస్. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అన్నీ దొరికాయనిపించింది. అలాగే ఎప్పుడు కూడా మా బావగారు మా అక్కకి ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇలాగ ఇస్తూ ఉంటారండి. మా అక్క అది సర్ప్రైజ్ అయ్యి ఒక చిన్న వీడియో రూపంలో నాకు షేర్ చేస్తూ ఉంటుంది. మనం ఎంత డబ్బు సంపాదించినా కూడా కుటుంబానికి కొంత సమయాన్ని అయితే కేటాయించాలండి. ప్రతి ఒక్కరు కూడా గిఫ్ట్లో ఇవ్వనవసరం లేదు, కానీ కుటుంబంతో మాత్రం కొంత సమయాన్ని అయితే గడిపితే మాత్రం వారందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. వారి కోసం అంటూ సమయాన్ని కేటాయించి టైం అయితే స్పెండ్ చేయండి. అలాగే మాదైతే పల్లెటూరు కాబట్టి కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంటుంది. ఎక్కువగా మేము మొక్కలు పెంచడానికి మాకు ప్లేస్ కానీ టైం కానీ ఉంటుంది. అలాగే మా అక్క దగ్గర అయితే కుండీల్లో పెంచాలండి. విజయవాడలో ఉంటారు కదా, చాలా తక్కువ ప్లేస్ ఉన్నా కూడా చాలా అందంగా మా అక్క మొక్కలు అవి పెంచుతూ ఉంటుంది. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో.